పరేయ చాలా పెద్దది పీత సాధించే రక్క వాళ్ళైతే కింద నుంచి ఘాటు ఎక్కించాలంటే చాలా కష్టం కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే పీతలకి వెళ్తున్నామండి. ధాన్యం కట్టలు అయితే మోసేసాము. ఇదిగండి ఈ ఘాటు నుంచి మోసాము. ధాన్యం కట్టలు మోసేసామునా గడ్డకి వెళ్ళేసి పీతలు పడదామనేసి మేమైతే వెళ్తున్నాము. మా ఊర్లో వాళ్ళు కొంతమంది అయితే మొయ్యడానికి వచ్చారనమాట. అంటే మా ట్రైబల్ ఏరియాలో అందరూ కలిసి కట్టుగా చేసుకుంటాం కదా పనులు, అందుకే కట్టెలు మోయడానికి వచ్చిన వాళ్ళు కూడా పీతలు పట్టడానికి వచ్చినారనమాట. చాలా ఘాటిలో చాలా కష్టపడి మోసామండి. వీడియో తీయడానికి అసలు కుదరలేదు, పెద్ద పెద్ద మూటలు మోసాము కదా. సో మేమైతే జోరకి వచ్చేసాము పీతలు పట్టడానికి. దొరుకుతాయో లేదో చూడాలి. ఇదిగో ఇక్కడ చూడండి, పీతలు వేట వచ్చినారు. చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళని ఎత్తి పడేస్తున్నారు. కిందకైతే ఆ కాళ్ళన చేతులు అడ్డు చేసి పైన రాయి ఊపాలి, అప్పుడు పట్టుకోవడానికి బాగుంటది అనమాట. వావ్,
పరే
చాలా పెద్దది పీత. చూడండి చాలా పెద్ద పీత సాధించే రక్క వాళ్ళైతే. ఇవ్వండి పీతలు. పట్టేశాను. చాలా పెద్ద పెద్ద పీతలు పట్టామండి. ఏట్రా నీకు బాధ వచ్చింది? నువ్వెందుకు రా పట్టకుండా అలా తిరుగుతున్నావు? పట్టు, ఊపిక లేదు. కట్టలు మోసి మోసి అలసిపోయింది, ఘాటి కదా. సో మొత్తానికైతే ఇవ్వండి ఇన్ని పీతలు దొరికినాయి. ఇప్పుడు వంటకి సరిపోతాయిలండి. మళ్ళీ ఇప్పుడు మొయ్యాలి పైన. కింద పొలాల నుంచి ఇక్కడ వరకు తెచ్చి మోసాము, ఆవులతోనే తొక్కిస్తాము.
సో కింద పొలాల నుంచి అయితే పైన రోడ్డు వరకు టార్బాన్ వేసేసి మోసామండి. చాలా దూరం కదా. ఇక్కడ వరకు మోసిన తర్వాత రెస్ట్ తీసుకొని ఊరికి దగ్గరలో ఉండే రాయి దగ్గర మోస్తున్నాము.
సో ఇప్పుడైతే పైన మోస్తున్నామండి. ఇదిగో పైన చూసారా, అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మా విజయ మొయ్యలేనని కూర్చొని ఉంది మూలలో. కింద నుంచి ఘాటు ఎక్కించాలంటే చాలా కష్టం కదా.
సో ఇంచుమించు ఇక్కడ నుంచి కిలోమీటర్ ఉంటుందండి. ఫుల్ ఘాటి, అందుకని చెమట వచ్చేస్తుంది. కొంచెం ఊరికి దగ్గరలో ఉండే కలం ఇదేనండి, మోసి తీసుకొచ్చేసాము.
ఓ పడే విజయ్. ఓ ఎగిరిపోయింది. అలసిపోతున్నాము, పైన మబ్బులు వేసినట్టు అవుతుంది, అందుకే భయపడి మోసేస్తున్నాము. ముందు జాగ్రత్త అని. రా, ఎందుకు కూర్చుంటున్నావు? రా, మొయ్యాలి తప్పదు. అలసిపోయింది పాపం.
పైన మబ్బులు చూసారు కదండి, దిత్వా తుఫాను వస్తుందంట. అందుకని మేమైతే త్వర త్వరగా నూర్పించేసి ఇంటికి తీసుకెళ్ళిపోదామనేసి ఘాటి నుంచి మోసేస్తున్నామండి పైన.
ఇవా అయ్యా.
పాపం దాదా రే అదంచి మా బాచి లా ఆయనకి వాతేసి జేదు జేదు నొర్పలి. ఇది గుర్తువాయి జనే. మోసిన తర్వాత అయితే ఆవులతో ఇలా తొక్కించాలండి, గింజలు రాలే వరకు. కిందన గింజలు, పక్కన వెళ్ళిన గింజలు అయితే సుక్కునంతా ఇలా తిరిగి తిరిగి తుడుస్తూ ఉండాలి. సో ఈరోజు అయితే మోసిన తర్వాత అయితే నూర్పుతున్నామండి ఆవులతో. రే. పిచ్చు ఇలా తనా కోడి. <laughs> అబ్బయా. Ini kah?
ఈ గడ్డిని కూడా వేస్ట్ చేయమండి. నెక్స్ట్ వచ్చేది వేసావు కదా, ఆవులకైతే ఆహారం దొరకదనేసి కూడబెట్టేసి పందిర్లా వేసి పందిర్లో దాచి పెడతామండి. వేసవిలో అయితే ఆవులకి కొద్ది కొద్దిగా మేతకిస్తూ ఉంటాము. చేతికి పంట రాగానే చేసిన కష్టానంతా మర్చిపోతామండి. చాలా సంతోషం అనిపిస్తుంది.
సో ఇప్పుడైతే పశువులు తొక్కించడం అయిపోయిందండి. గడ్డి కూడా వేరు చేసేసాము. ఇప్పుడైతే గాలి వచ్చినాక ఎగిరేస్తారు. నా వెనకాల మంట కనిపిస్తుంది కదండి. ఇప్పుడు పొట్టును ఎగరవేసేటప్పుడు గాలి ఎటువైపు వస్తుందో తెలుసుకోవడానికి అలా మంట పెట్టుకుంటారనమాట.
ధాన్యం గింజల్ని ఒకే చోట ఇలా పోగు చేసిన తర్వాత పొట్టునైతే విడదీయడానికి సేటలతో ఇలా ఎగరవేస్తామండి.
సో ధాన్యం అయితే ఇంతే అయిందండి ఈ సంవత్సరం. చూసారు కదా, ఇంతే కొద్దిగా అయింది. సో ఇప్పుడైతే టైం అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాము, సర్దేసుకుంటున్నాము లగేజ్ అయితే.
పీతల కూర అండి, మధ్యాహ్నం పట్టాము కదా, రాబోయేసేమో చూడండి, చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. మధ్యాహ్నం పట్టాము కదండి, రాబోయేసాము. రాగి పిండితోని రాబా వేసాము ముక్కలు, చాలా బాగుందండి.